అందరికీ నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేపటి నుంచి అమలయ్యే కొత్త రూల్స్ అయితే కనుక రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఈ రోజు నుంచి కూడా అమల్లోకి 5 కీలక మార్పులు అయితే కనుక రాబోతున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఫ్రెండ్స్, ఈ రోజు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా అమల్లోకి 5 కీలక మార్పులు అయితే కనుక రాబోతున్నాయి. దానికి సంబంధించి వివరాలు అయితే తెలుసుకుందాము. ఈ రోజు నుంచి అయితే కనుక కొత్త నెలతో పాటు కొత్త సంవత్సరం కూడా ప్రారంభమైంది కాబట్టి మన దేశంలో మాసం మారిన ప్రతిసారి కొన్ని మార్పులు అయితే చోటు చేసుకుంటాయి. ఆ మార్పులు ప్రజల డబ్బుపై ప్రభావం చూపుతూ ఉంటాయి. ఇప్పుడు కొత్త సంవత్సరం కూడా ప్రారంభమైంది కాబట్టి డబ్బుకు సంబంధించి మరికొన్ని ఎక్కువ రూల్స్ అయితే మారాయి. ఏంటని చూసుకున్నట్టయితే చిన్న మొత్తాల పొదుపుదారులకు వడ్డీ ప్రయోజనం. చిన్న మొత్తాల పొదుపు పథకాలకు వడ్డీ రేట్లను కేంద్ర ప్రభుత్వం ఇటీవలే సమీక్షించింది. సుకన్య సమృద్ధి యోజన అంటే SSY 3 సంవత్సరాల టర్మ్ డిపాజిట్ పథకంపై వడ్డీ రేట్లను పెంచింది. కొత్త వడ్డీ రేట్లు జనవరి 1, 2024 మార్చి 31 కాలానికి వర్తిస్తాయి. అంటే పెరిగిన వడ్డీ రేట్ల ప్రయోజనం ఈ రోజు నుంచి ప్రారంభమవుతుంది. ఇక సుకన్య సమృద్ధి యోజన వడ్డీ రేటు ఇప్పుడు 8.2%కి, 3 ఏళ్ల కాల వ్యవధి డిపాజిట్లపై వడ్డీ రేటు 7.10%కి అయితే పెరిగింది. ఇక సిమ్ కార్డు సంబంధించి రూల్ మారింది. పత్రాలు సమర్పించకుండానే కొత్త సిమ్, కొత్త మొబైల్ కనెక్షన్ తీసుకునే కస్టమర్లకు కొత్త సంవత్సరంలో కొంత వెసులుబాటు లభిస్తుంది. రూల్స్ ఇటీవల మార్పుల తర్వాత కొత్త సిమ్ కార్డు కోసం ఇకపై జిరాక్స్ కాపీలు ఇవ్వాల్సిన అవసరం లేదు. కొత్త సిమ్ కోసం కేవైసీ ధృవీకరణ పూర్తిగా డిజిటలైజేషన్లోకి మారిపోతుంది. దీనివల్ల ఒకరి పేరిట మరొకరు సిమ్ తీసుకుని దుర్వినియోగం చేసే కేసులకు అడ్డుకట్టబడుతుంది. అంటే మీ ఫోటో అక్కడే తీసుకుంటారు, మీ వేలిముద్ర, ఆధార్ నెంబర్ ఆధారంగా డైరెక్ట్గా సిమ్ ఇస్తారు తప్ప అప్లికేషన్లు పూర్తి చేయడం, ఒకరి పేరు మీద ఒకళ్ళు ఇవ్వడం అలాగైతే ఇంక ఉండదు. ఇక అలాగే నెక్స్ట్ రూల్ చూస్తే, సాధారణంగా మనం ఏదైనా బీమా తీసుకుంటున్నప్పుడు అందులో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ షరతులు అర్థం చేసుకోవడం కష్టం. చాలా చిన్న లెటర్స్తో ఒక 10-15 పేజీలు ఉంటా ఉంటాయి. సో ఇక్కడ నుండి బీమా పత్రాలు చదవడం అయితే సులభం చేయబోతున్నారు. 2024 జనవరి 1 నుంచి రివైజ్డ్ కస్టమర్ ఇన్ఫర్మేషన్ షీట్స్ జారీ చేయాలని అన్ని బీమా కంపెనీలను బీమా నియంత్రణ సంస్థ ఇర్డా అయితే ఆదేశించింది. కస్టమర్ ఇన్ఫర్మేషన్ షీట్లో ఒక ఇన్సూరెన్స్కి సంబంధించిన మొత్తం సమాచారం ఉంటుంది. పాలసీలోని అన్ని నిబంధనలు, షరతులు సామాన్య ప్రజలు సైతం అర్థం చేసుకునేలాగా సాధారణ భాషలో రాసి సిఎస్ఐలో అందించాలని బీమా కంపెనీలకు అయితే కనుక ఇర్డాయి సూచించింది. ఇది ఒక మంచి రూల్ అనే చెప్పుకోవచ్చు. ఇక అలాగే కొత్త కారు కల మరింత ఖరీదని చెప్తున్నారు. కొత్త సంవత్సరంలో కొత్త కారు కొనుగోలు చేయాలని ప్లాన్ చేస్తుంటే కనుక ఈ అప్డేట్ మిమ్మల్ని నిరాశపరచవచ్చు. మారుతి సుజుకి, టాటా మోటార్స్, మహీంద్రా, అలాగే మెర్సిడెస్ బెంజ్, ఆడి సహా అన్ని కారు కంపెనీల రేట్లు చాలా వరకు పెరుగుతున్నాయి. ఇక 2024 తొలి నుంచి వివిధ మోడళ్ల ధరలు పెంచుతామని కంపెనీలు గతంలోనే ప్రకటించాయి. ముడి వస్తువుల ధరలు పెరగడంతో కారు ధరలు పెంచాల్సి వస్తుందని ఆటో కంపెనీలు అయితే చెబుతున్నాయి. ఇక అలాగే నెక్స్ట్ రూల్ చూసుకుంటే యూపీఐ ఐడీలు రద్దు. ప్రస్తుతం మన దేశంలో చాలా ఎక్కువ శాతం నగదు లావాదేవీలు యూపీఐ ద్వారానే జరుగుతున్నాయి. ఇక డిజిటల్ బ్యాంకింగ్ పెరగడంతో మోసాల ప్రమాదాలు కూడా పెరిగాయి.
దీన్ని అడ్డుకోవడానికి ఆర్బీఐ కీలక నిర్ణయం తీసుకుంది. గత ఏడాది కాలంగా ఉపయోగించిన యూపీఐ ఐడీలను అయితే రద్దు చేస్తుంది. సో ఇది పరిస్థితి. మొత్తం ఈ రూల్స్ అయితే కనుక మారబోతున్నాయి.